ఆయుః.
ఓ కూసోపోరా.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీ ఓం స్మరామి కల్పలే. తత్ర శ్రీర్భూతి ధ్రువాణి తిరుపతిర్మమా స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం ప్రజామి శరణం హరిం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవాయేషాం ఇందివరశ్యామో హృదయోస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శచీ వృంద్రాభ్యా నమః. అరుంధతి వశిష్ఠాభ్యా నమః. సీతారామ కేశవాయ స్వాహా, నారాయణాయ స్వాహా, మాధవాయ స్వాహా, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ త్రివిక్రమాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దోపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః. రెండు గింజలు అక్షంతలు తీసుకొని వాసన చూసి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతు భూత విశాచేతే భూమి బారకాయతే శామైరోధేన బ్రహ్మకర్మ సమానస్య ఆద్య బ్రాహ్మణాద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీరంగే ఉత్తరప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానే ప్రభవాది షష్ఠి సంవత్సర మధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపద మాసే వర్ష ఋతౌ శుక్లపక్షే చవితి తిథ్యాం వాసరా వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే ఓం విశేష విశిష్టాస్యాం శుభతిథౌ అస్య గోత్రోద్భవస్య పుష్పవాల గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య సాయి నామధేయస్య పూజా నామధేయస్య ఇషాల్ నామధేయస్య సాగర్ నామధేయస్య సందీప్ నామధేయస్య సహ కుటుంబానాం. మీ గోత్రం మీ మనసులో అనుకోండి. గోత్రం చెప్పండి. పూనూరు గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య కమల నామధేయస్య అఖిల నామధేయస్య రమేణ నామధేయస్య కొణివార్ష గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య రేణుక నామధేయస్య చంద్రమౌళి నామధేయస్య లలిత నామధేయస్య సుభాష్ నామధేయస్య భరద్వాజ్ నామధేయస్య చంద్రశేఖర్ నామధేయస్య సహ కుటుంబానాం రమీల నామధేయస్య సతీష్ నామధేయస్య చైతన్య నామధేయస్య రవిత్రే సహ కుటుంబ కైవల్య నామధేయస్య రాజ్ కుమార్ నామధేయస్య ప్రవళికా నామధేయస్య సురక్ష నామధేయస్య సాత్విక నామధేయస్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సిద్ధ్యర్థం కించిత వరసిద్ధి వినాయక నవరాత్రి అంగత్వేన ప్రథమ దివస పూజనంచ అహం కర్మ కరిష్యే. కలశంలో వేసి నమస్కారం చేసుకోండి. తదంగత్వేన కలశారాధనంచ కర్మ కరిష్యే. సర్వభూతానాం త్వామేవ ఉపేష్యం గంధాన్ ధారయామి, సుగంధపరిమళద్రవ్యాన్ని సమర్పయామి, హరిద్రాచూర్ణం విలేపయామి, పుష్పై పూజయామి, యామి ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి. దీపం నమస్కారం చేసుకోండి. దివ్య ధూప దీపానంతరం తాపత్కాల చక్కెరేది చక్కెరోపహార నైవేద్యం నివేదయామి. ప్రోక్ష పరిషించ అమృతాభిమస్తు.
ప్రోక్ష సర్వం శుచి దేవమాత్మానా సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఓం గణానాం త్వా గణపతిం కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతి విశేష గౌరీ విమానసన్నాంతక్షతేకవతి ద్విపది సా చతుష్పది అష్టావతి నవతి బభూషి సహస్రాక్షర పరమాభ్యామన్ గౌరీ గణేశాంబికాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తయో అర్ఘ్యం నీళ్ళు చల్లండి. హస్తయో అర్ఘ్యం పాదయో పాద్యం ముఖేషు ఆచమన్యం సమర్పయామి స్నానం సమర్పయామి స్నానానంతరం వస్త్రం వస్త్రార్థే అక్షతాం సమర్ప అక్షంతరేయండి. యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. గంధద్వారాం దురాదర్శాంతే పుష్టాంకరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామేవ ఉపేష్యం గంధాన్ ద్వారయామి సుగంధ పరమద్రవ్యాన్ని సమర్పయామి పుష్పై పూజయామి కరోమి. ఇతి రక్షాబంధన దేవతాభ్యో నమః. ఈ రక్షల పైన అక్షంతలు వేయండి. రక్షాబంధన దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహ్యామి ఆసనం సమర్పయామి హస్తయో అర్ఘ్యం పాదయో పాద్యం సమర్పయామి కేశుతాచమన్యం సమర్పయామి స్నానం సమర్పయామి స్నానాంతరం వస్త్రం వస్త్రార్థే అక్షతాం రెండు అక్షరాలు వేయండి. అస్త్రార్థే అక్షతాం సమర్పయామి గంధాన్ ద్వారాయామి సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి పుష్పై పూజయామి. నమస్కారం నమస్కారం చేసుకోండి. బృహస్స నక్షత్ర వృద్ధ వృష్ణ్యం సవిత ఉగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం మాతేన సగరేణ రక్ష. బృహస్స నక్షత్ర వృద్ధ వృష్ణ్యం సవిత ఉగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష. ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష. కండువాలు రేపేస్తే ఉగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష. అక్షంతలు తీసుకోండి. ఓం ఆ కృష్ణేన సవర్తమానో నివేశనమృతం మర్త్యంచ హిరణ్యేన సవితరతేన దేవో యాతేతు మా పశ్యన్ను సూర్యాయ నమః అనుకుంటూ మధ్యలో వేయండి. మధ్య వర్తులాకార మండలే సూర్యగ్రహం ఆవాహ్యామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. తదంగత్వేన మళ్ళీ అక్షంతలు తీసుకోండి. చంద్రాయ నమః అనుకుంటూ ఉండండి. చంద్రాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం ఆప్యాయస్వ సమేత విశత సోమవృష్యం భవ వాజస్స సంగతే ఇది ఆగ్నేయ దిగ్భాగే చంద్రగ్రహమావాహ్యామి స్థాపయామి పూజయామి. తదంగత్వేన మళ్ళీ అక్షంతలు తీసుకోండి. పూజాయ నమః అనుకుంటుండండి. ఓం అగ్నిమూర్ధ్వాదివ కకుపతి పృథివ్యాయం ఆపాగుమ్రేతాగం సజిన్మతి ఇది ఉత్తర దిగ్భాగే ఆవాహ్యామి స్థాపయామి పూజయామి. తదంగత్వేన అక్షతాగుం సీత్వైతంతుమేతత్ ఈశాన్య దిగ్భాగే ఇది బుధమావాహ్యామి స్థాపయామి పూజయామి. తదంగత్వేన గురువై నమః అనుకుంటుండండి. ఓం బృహస్పతి అతిథర్యో అరిహాద్యామద్వాతకృత మజ్జనేషు వేదిదేశ వసత్తస్మాసు ద్రవిణం దే చిత్రం బృహస్పతి గ్రామావాహ్యామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. శుక్రంతే శుక్రాయ నమః అనుకుంటున్నాడు. శుక్రంతే అనుద్విజంతే అనుద్విరూపాః నిత్యోరివాసి విశ్వాయ మాయ అవసి సతా భద్రాతే పూషాన్యారాతిరస్తు శుక్రగ్రామావాహ్యామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. శనేశ్వరాయ నమః అనుకుంటుండండి. ఓం శం అగ్నిరగ్నివిష్టరశ్చన్నస్తౌ సూర్యః శం వాతో వాత్తర ఆపశ్రితః శనేశ్వర గ్రహమావాహ్యామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. రాహవే నమః అనుకుంటుండండి. ఓం కయా నక్షత్ర ఆభూ వధూతి సదా వృతస్సకాకయా చిష్ట్యామృతాః ఇది రాహుగ్రహమావాహ్యామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. కేతవే నమః అనుకుంటుండండి. ఓం కేతుం గురున్మన్న కేతవే పేష మర్యా అపేశసే సంశద్విరజాయతాః ఇది కేతగ్రహమావాహ్యామి స్థాపయామి పూజయామి. అన్ని గ్రహాలపై నీళ్ళు చల్లండి. ఇది నవగ్రహ దేవతాభ్యం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహ్యామి ఆసనం సమర్పయామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి కేశుదాచమన్యం సమర్పయామి స్నానం సమర్పయామి స్నానానంతరం వస్త్రం వస్త్రార్థే అక్షతాం సమర్పయామి అనండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్య చ రాహవే కేతవే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. నమః శనేశ్వరాయ నమః రాహవే నమః కేతవే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపం నమస్కారం చేసుకోండి. దివ్య ధూప దీపానందం తాపత్కాలిక రంభాఫల నైవేద్యం నివేదయాన్ని పళ్ళపైన చక్కెర వేయండి. రంభాఫల సహిత కాశ్మీర ఫల నైవేద్యం నివేదయామి. ప్రోక్ష పరిశుచ్చ చుట్టూ నీళ్ళు తిప్పండి. ఓం ప్రాణాయ స్వ వ్యానాయ స్వ అపానాయ స్వ ఉదానాయ స్వ సమానాయ స్వ సబ్రహ్మణ్యే నమః. మధ్య మధ్య పానోత్తరాపుషం పూర్వాపుషం హస్తం ప్రక్షాళయామి పాదం ప్రక్షాళయామి నైవేద్యం నివేదయామి. అక్షంతలు తీసుకోండి. ఓం నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. అది కడిగేసి పెట్టండి. ఓం లం నమస్తే గణపతయే. కలశాల పైన వెళ్ళండి ఒకసారి. ఓం లం నమస్తే గణపతయే. పంచామృత స్నానం సమర్పయామి. ఓం లం నమస్తే గణపతే త్వమే ప్రత్యక్షం తత్వమసి త్వమే కేవలం కర్తాసి త్వమే కేవలం హర్తాసి త్వమే కేవలం దత్తాసి త్వమేహం సర్వం కల్విదం బ్రహ్మాసి త్వం సాక్షి.
అభివస్త్రా శ్వశావిధేనో అభిచంద్రావర్తమేన హిరణ్యాభ్యా శరీరేణ సోమః ఇతి. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. తొండానికి పెట్టండి, చేతులకు పెట్టండి, హారానికి పెట్టండి. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతార్థ అక్షతాం సమర్పయామి. అక్షంతలేయండి. అది పువ్వు. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపయేష్యం. శ్రీం గంధాం సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. హరిద్రాచూర్ణం విలేపయామి. పుష్పై పూలు ఉన్నాయా? విడి పూలు అయిపోయింది. అక్షంతలు తీసుకోండి. ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, హేరంబాయ నమః, లంబజఠరాయ నమః, రస్వగ్రీవాయ నమః, హోదరాయ నమః, మదోత్కటాయ నమః, మంత్రే నమః, మంగళస్వరూపాయ నమః, ప్రథమాయ నమః, ప్రజ్ఞాయ నమః, విఘ్నకర్తే నమః, విఘ్నహర్త్రే నమః, విశ్వనేత్రాయ నమః, విరాట్పతే శ్రీపతే నమః, మతిమతే నమః, ధృతిమతే నమః, కామినే నమః, కవితఫలప్రియాయ నమః. అది దండ వేసేయండి, తర్వాత పత్రి పెట్టేయండి. నానా ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ హేరంబాయ లంబజఠరాయ నమః, రస్వగ్రీవాయ నమః, మహోదరాయ నమః, మదోత్కటాయ నమః, మంత్రే నమః, మంగళస్వరూపాయ నమః, ప్రథమాయ నమః, ప్రజ్ఞాయ నమః, విఘ్నకర్తే నమః, విఘ్నాంతరే విశ్వనేత్రాయ విరాట్పతే శ్రీమతే నమః, మతిమతే నమః. మీరు అక్షంతలు వేస్తున్నాండి. మతిమతే నమః, ధృతిమతే నమః, కామినే నమః, కపితఫల ప్రియాయ నమః, బ్రహ్మచారిణే నమః, శీఘ్రగానే నమః, ఆశ్రవత్సలాయ నమః, ధ్యాయసే నమః, యక్ష కిన్నర సేవితాయ నమః, గంగాసుతాయ నమః, శ్రీమన్ మహాగణాధిపతే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. మొత్తం వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలి సమర్పయామి. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. అయ్యగారినయ్యా, నా పేరు ధూపమాగ్రాపయామి. శివదే వినాయకాయ నమః. ధూపమాగ్రాపయామి. దీపం సందర్శయామి. కింద పెట్టేసాను.